పచ్చకట్ట తేడా వస్తే బునుగు మారిపోతది.
అన్నా అన్నా బాబా ఇగో
లోపల
అవి పెట్టుకోరు, అవి పెట్టుకోరు, రిటర్న్లు పెట్టుకోరు. ఏడు ఇచ్చినా మళ్ళీ పోతలేవు.
కంకణాలు కట్టకపోతే పెళ్లి పీటల నుంచి బయటికి పోవాలా? పెళ్లి కొడుకైనా పెళ్లి కూతురైనా చెప్తున్నా, కంకణాలు ఉండాలా?
డైలాగులు రావటంలే అన్నా, డైలాగులు రావటంలే.
చెన్నకృష్ణ రావాలా? ఏంది కొడతావన్నా ఇది? మైకుల దమ్ము లేదు.
అన్నా అన్నా కాసిం అన్నా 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 ఏడకోటి మనిషిన్నాడు. ఈ యొక్క ఆరుపల్లి విభాగంలో మూడో బహుమతి పదివేల రూపాయలు స్పాన్సర్ చేసామండి. పిక్కిలి చెన్నకృష్ణ గారి చేతుల మీదుగా వారి యొక్క సువర్ణాస్తాల చేత ఈ జతను పోటీ ప్రారంభిస్తారు. అన్నా ఇప్పుడు పదివేలు కడితే ముందుకు ఇరవై వేలు కడతా చెప్పి ఊపాలా? అదే ఆ క్లాస్ రెడీగా అందరి ముందు చెప్పింది క్లాస్ రెడీగా. అబ్బో అన్నా మీకు సార్ బాగుందన్నా. ఓకే ఓకేనా? శ్రీ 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 మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాశీమణి గారు, కన్యపల్లె గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ఐదో జతగా పోటీలు కొనసాగుతున్నది.
ఏది చత్రి కావాలా?
మామిళ్ళ శ్రీనివాసరెడ్డి, మామిళ్ళపల్లె శ్రీనివాసరెడ్డి గారికి ఈ జత పోటీ ప్రదర్శన అనంతరం శివుడి గుడి దగ్గర కొబ్బరికాయతో పూజ అలంకరణ చేయాల. మనిషి కష్టపడుతుంది వాటి బాగా. మొదటి రౌండ్ అనగా మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందు కొనసాగుతున్నది. శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాశీమణి గారు, కన్యపల్లె గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నది.
నారాయణ అన్న thank you అన్న.
ఆహా, వీరకోటి మొదటి బహుమతి పచ్చకట్ట. శీలం వెంకటరెడ్డి గారికి పచ్చకట్ట అవకాశం ఉంది. మరి శీలం ఒక్క చెయ్యి మాత్రమే
ఉమ్.
పోరాటం చేయాలి తమ్ముడు. అన్నా పైలేరా.
అన్న పెద్దనా పెద్దనా అన్న ఆర్కే బుల్స్ మార్కాపురం వెళ్ళాయన్న.
చాలా
నారాయణ అన్న thank you అన్న.
నార్మల్ లైవ్ ఏది ఎఫ్ఈలేనా?
నా నా డిఎంకే బుల్స్
రెండవ రౌండ్ అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న బీరం బుల్స్ కంటే కూడా పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ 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 మౌలాలి స్వామి ఆశీస్సులతో డి కాసిమలి గారు, గన్యపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలు కొనసాగుతున్నవి. ఆహా కొడకా, స్టేట్ అయినా సెంట్రల్ అయినా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను రానంత వరకే వన్స్ అపాన్ సెకండ్ హిస్టరీ రిపీట్. అబ్బో
కొంచెం వద్దురా, ఇక్కడ కూర్చుందిరా.
ఆహా వసవా మహిష్మతి.
స్ట్రాంగ్
మూడవ రౌండ్ అనగా తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి కేవలం ముప్పై సెకండ్లు మాత్రం ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ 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 మౌలాలి స్వామి ఆశీస్సులతో డి కాసిమలి గారు, కన్యపల్లె గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ఐదవ జతగా పోటీలు కొనసాగుతున్నవి. ఆరో కత్తిరాజు, తడిగుండల కత్తిరాజు వంగతాలు. ఈ రోజు ఈ యొక్క ప్రదర్శన విభాగాన్ని డిఎంకే బుల్స్ వారు ప్రత్యక్షంగా లైవ్ చేస్తా ఉన్నారు. మీ యొక్క స్మార్ట్ మొబైల్లో డిఎంకే బుల్స్ అని క్లిక్ చేస్తే ఈ యొక్క ప్రచారాన్ని, ప్రదర్శన విభాగాన్ని స్వయానా వీక్షించవచ్చు.
అన్న కొంచెం పక్కన.
కష్టమంతా మామూలు శ్రీనివాసరెడ్డిదే.
నాలుగవ రౌండ్ అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము పది సెకండ్లలో పూర్తి చేసుకున్నది. శ్రీ శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసిమలి గారు, గన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నవి. ఈ యొక్క ఆరు ఆరు పల్లి విభాగానికి మొదటి బహుమతిగా ఇరవై వేల రూపాయలు గౌరవనీయులు శీల వెంకటరెడ్డి గారి చేతుల మీదుగా, రెండో బహుమతి పదహైదు వేల రూపాయలు శ్రీ గురుకా పెద్ద వెంకటరెడ్డి గారు, మూడో బహుమతి పదివేల రూపాయలు పిక్కిలి చెన్నకృష్ణ వారి చేతుల మీదుగా, నాలుగో బహుమతి ఐదు వేల రూపాయలు గద్దం నదిపి రోహిత్ గారి చేతుల మీదుగా ఈ రోజు ఈ యొక్క ఆరు ఆరు పల్లి విభాగానికి దాతలుగా ఇచ్చేసినారు. సీను జెండా ఎత్తిండుగా మామిళ్ళపల్లి శ్రీనివాసరెడ్డి ఎండబ్బాయి మాయా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసిమలి గారు, గన్నేపల్లె గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నది.
నజీర్ అన్న హాయ్ అన్న.
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఆహా! బసవా కమ్ముకున్న కారు మేఘాలు మింగేశాగని విర్ర వీగుతున్నాయిరా. ఏదో ఒక రోజు అదే కారు మబ్బులు చీల్చుకు మళ్ళీ పుడతావురా బసవా. ఆ శేఖర్ గారికి అంతే.
తగ్గేదే లేదన్న.
ఆహా, నిప్పులు కావాల, మంటలు నిప్పులు లేకుండా లేయాల. సౌందర్యపడిన మామూలు కాదు.
అన్నా అన్న అన్నా
డబల్ లైన్ ప్యాకులు లేయాల, పొగలు అదే మంటలు లేకుండా పెట్రోల్ లేవురు, మంటలు పగపగానాల.
అన్నా లేదన్నా, జేవీఎల్ బుల్స్ రాలేదన్నా.
ఆరవ రౌండ్ అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క నిమిషము నలభై ఎనిమిది సెకండ్లు ముందంజ కొనసాగుతున్నవి.
క్రాంతి అన్న.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ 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 మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాశీమల్లి గారు, గన్నెపల్లె గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. పదో రౌండ్, ఏడవ రౌండ్. ఈ రౌండ్ లో రెండు వందల యాభై ఏడు అడుగుల దూరం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఏడవ రౌండ్ అనగా రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నది. అన్నా, ఎద్దులు లోపల మళ్ళీ నీళ్లు పోతున్నా, దయచేసి బయట పక్క మాత్రం నీళ్లు పోయాలా. శ్రీ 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 మౌలాలి స్వామి ఆశీస్సులతో డి కాశీమణి గారు, గన్యపల్లె గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. మీకు సమయం చివరి పది నిమిషాలు ఐదు సెకండ్లు ఐదు నిమిషాలు మాత్రమే. పది నిమిషాల సమయం పూర్తయినది. మీరు మొదటి స్థానం కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై అడుగుల దూరం లాగితే మొదటి స్థానం కొనసాగవచ్చు.
ఏ తమ్ముడు తమ్ముడు పక్కరా రే.
మీరు మొదటి స్థానం కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై అడుగుల దూరం లాగితే మొదటి స్థానం కొనసాగవచ్చు. పోయి తిరిగి ముప్పై ఆరు ఆ నుంచే.
వచ్చా వచ్చాలే.
ఎనిమిదో రౌండ్ అనగా రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నది. నీకు సమయం చివరి నాలుగు నిమిషాలు మాత్రమే. ఈ రౌండ్ లో ముప్పై అడుగుల దూరం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
అన్నా అన్నా
ప్రస్తుతానికి మొదటి స్థానం కొనసాగాలంటే ముప్పై అడుగుల దూరం లాగాలి ఈ రౌండ్ లో.
ఓ
కత్తిరాజు వంగమ్మ రావాలి అందుబాటులోకి.
వచ్చినాయిలే, ఇంక వచ్చినట్టే.
నీకు సమయం చివరి మూడు నిమిషాలు మాత్రమే. అలా ఎదురమ్మలు ఎవరు రావద్దన్నా. వీరకోటి ఎండక కత్తి రాజున్నాడు, స్వామి రమేష్ ఉన్నాడు, చూడాలి మరి. స్కోర్ పెంచాలా? కట్ట తేడా వస్తుంది, వల్ల రంగు మారుతుంది కట్టలో. తొమ్మిదో రౌండ్ అనగా రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్నది. శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసిం గారు, కన్యపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వరుస పోటీలు కొనసాగుతున్నవి. నీకు సమయం చివరి రెండు నిమిషాలు మాత్రమే.
పోతాయి పోతాయి. నజీర్ అన్న thank you అన్న.
ఆ అబ్బా చూసుకోరే, గొడుకుంది పోతుంది కాసిమని, నీడ పోతుంది ఎండ కట్టమని.
రాజు రావాలా? నీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే.
నో నో అన్నా అన్నా
నా కర్ర అందుబాటులో రావాలా కర్ర? ఓకే,
బ్యాగ్ దాంట్లో పెట్టు. హాయ్ విజయ్ అన్న.
ఉంది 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 ముప్పై సెకండ్లు,
అమ్మా దీని కిందికి రారే తలటిచ్చురు
ఐదు సెకండ్లు.
సమయం పూర్తయినదన్న. విజయ్ అన్న హాయ్ అన్న.
ముప్పై ఏడు
మూడు అంగనాలు అయితే రెండు అంగనాలకు వచ్చింది కాబట్టి
డ్రాలు ఐదో జతగా శ్రీ శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాశీమల్లి గారు, గన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద వారికి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి మూడు వందల కోటి పడవలు పది బార్లు తిరిగి పదకొండో బార్లో ముప్పై ఏడు పాయింట్ రెండు ఇంచుల దూరంతో మూడు వేల ముప్పై ఏడు అడుగుల రెండు అంగుళాల దూరంతో ఐదో జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నది. మూడు వేల ముప్పై ఏడు పాయింట్ రెండు ఇంచుల దూరంతో ఐదో జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నది. కట్టిరాజు యాడబానిది.